హైదరాబాద్ తరహాలో ఏపీలో అంత పెద్ద సిటీ అయితే రెడీ అవుతుంది. హైదరాబాద్ ఎంత పెద్ద సిటీ ఉందో అంతకన్నా పెద్ద సిటీని తయారు చేసేందుకు ఆంధ్రప్రదేశ్లో మెగా master plan అయితే రెడీ అయిపోయింది. ఈ ఏపీ మెగా సిటీకి సంబంధించి మాస్టర్ ప్లాన్లో కోటి మంది జనాభాతో 4 నగరాలను అనుసంధానించబోతున్నారన్నమాట. మొత్తం 4 నగరాలు కలిపేసి ఒకే నగరం కింద అయితే చేస్తారు. అదే మనకి ప్రజెంటు పెద్ద సిటీ అయితే కాబోతుంది ఏపీలోని. రాజధాని అమరావతితో సహా పరిసర 4 నగరాలను కూడా కలుపుతూ మెగా సిటీకి master plan సిద్ధం చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. కోటి మంది జనాభా ప్రాతిపదికన అమరావతితో పాటు విజయవాడ, గుంటూరు, మంగళగిరి పట్టణాలను అనుసంధానం చేయడం ద్వారా సమగ్రాభివృద్ధి సాధించేందుకు భవిష్యత్ ప్రణాళికలపై చంద్రబాబు కార్యాచరణ అయితే చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా రాజధానిగా అమరావతిని 217.23 చదరపు కిలోమీటర్ల పరిధిలో నిర్మించమన్నారు. అయితే రాజధాని ప్రాంతంలోని అభివృద్ధి చెందుతున్న పట్టణాలను అనుసంధానం చేయడం ద్వారా మెగా సిటీ ప్రపంచ గుర్తింపు తీసుకొచ్చే ప్రయత్నం అయితే జరుగుతుందని చెప్పడం జరిగింది. ముఖ్యంగా రేపు రాజధానిగా అమరావతి, లాజిస్టిక్ హబ్గా మంగళగిరి, ఇక్కడ మనకి ఎడ్యుకేషన్ హబ్గా గుంటూరు, వాణిజ్య కేంద్రంగా విజయవాడ తీర్చిదిద్దేందుకు కార్యాచరణ రూపొందిస్తున్నారన్నమాట. ఈ 4 నగరాలను కలుపుతూ మెగా సిటీకి అంకురార్పణ అయితే జరగనుంది. అమరావతి పునర్నిర్మాణ పనులకు కేంద్రం, ప్రపంచ బ్యాంకు సహకరించడంతో ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. అయితే మొత్తంగా CRDA ప్రాంతం విస్తరించి 8,362 చదరపు కిలోమీటర్ల పాటు ఇటీవల పిడుగురాళ్ళ, పల్నాడు, బాపట్ల ప్రాంతాలకు విస్తరించారన్నమాట. రాజధానిగా అమరావతి అభివృద్ధి చెందుతుంది. ఇక వాణిజ్య కేంద్రంగా విజయవాడ ఇప్పటికే గుర్తింపు పొందింది. మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటైంది. ఇప్పటి వరకు 35 లక్షల మంది జనాభా ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించింది. సో వీరందరినీ అన్ని నగరాలు కలిపేస్తే ఈ మొత్తం అంతా కలిపి 1 కోటి మంది జనాభా అయితే అవుతారు. సో దీనికి సంబంధించి టెండర్లు కూడా రెడీ అవుతున్నాయి. సో ఇక హైదరాబాద్ని తలదన్నే సిటీ ఏపీలో అయితే రాబోతుందన్నమాట. ఇదే మనకి 4 సిటీలు కలిపి ఒకే సిటీ మ్యాప్ అయితే ఇదేనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు మ్యాప్ ఏ విధంగా ఉండబోతుంది ఏంటని. ఇదంతా కూడా అవుటర్ రింగ్ రోడ్ అనమాట. బయట లోపల ఏమో మనకి ఇన్నర్ రింగ్ రోడ్ అనమాట. అదంతా కూడా 3 సిటీల్ని కలుపుతూ. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.